ఇక మరో మూడు రోజులు వానలే. నేడు రేపు ఉత్తరాంధ్రలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు. అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచన. ఇక బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కారణంగా రానున్న మూడు రోజుల పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాలు, వాయువ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకుని ఉన్న ప్రాంతాలలో కొనసాగుతుందని, తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. కోస్తా తీర ప్రాంతంలోని అన్ని ప్రధాన పోర్టులలో మూడవ నెంబరు ప్రమాద హెచ్చరిక ఇప్పటికే జారీ చేశారు. చేపల వేటకు సముద్రంలోకి వెళ్లవద్దంటూ మత్స్యకారులకు సూచించారు. శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రకాష్ జైన్ వెల్లడించారు. ఇక ఆదివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక కృష్ణానది వరద ప్రవాహం ప్రకాశం బ్యారేజీ వద్ద సాయంత్రం ఐదు గంటలకు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది క్యూసెక్కులు ఉందన్నారు. ప్రస్తుతానికి వరద తగ్గుముఖం పట్టిందని, ఎగువ ప్రాంతాల్లోనే వర్షాభావంతో హెచ్చుతగ్గులు ఉండవచ్చని, పూర్తి స్థాయిలో వరద తగ్గే వరకు నదులు, వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయరాదన్నారు. జాగ్రత్తలు తీసుకోవాలని ప్రకాష్ జైన్ పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయానికి విశాఖ జిల్లా పెందుర్తిలో అరవై మూడు మిల్లీమీటర్లు, అనకాపల్లి పాత వలసలో నలభై నాలుగు మిల్లీమీటర్లు, విశాఖ రూరల్లో నలభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు రోజుల పాటు వర్షాలు, భారీ వర్షాలు పడతాయని చెబుతున్నారు. అయితే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులైతే ఒక హెచ్చరిక జారీ చేశారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.